పవన్ కళ్యాణ్ పేషీలోని వ్యక్తి భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నాడు అంటూ విశాఖపట్నంలో జరిగిన ఒక ప్రెస్ క్లబ్లో మీడియా ముందు రమణబాబు అనే వ్యక్తి ఆరోపణలు చేయటం జరిగింది. పవన్ కళ్యాణ్ పేషీలోనే భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్న వ్యక్తి ఉన్నాడు అంటే ఆశ్చర్యం వేసింది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే భూ కబ్జాలపై ఉక్కుపాదం మోపుతాను, భూ కబ్జాలను అసలు సహించను, భూ కబ్జాలు చేసే వాళ్ళని అసలు వదలను అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఆరోపణలు చేశాడో ప్రజలందరూ కూడా చూశారు, ఆయన మాట్లాడిన మాటలు కూడా విన్నారు. అటువంటిది భూ కబ్జాలపై పోరాటం చేస్తాను అన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ పేషీలోనే భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ఆశ్చర్యం వేసి ఆ పూర్తి డీటెయిల్స్ ప్రజలకు మనం తెలియజేయాలి అని నేను మీ ముందుకు రావటం జరిగింది. వివరాల్లో గన వెళ్తే deputy C M Pawan Kalyan P A Suresh భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నాడని భీమరశెట్టి రమణబాబు అనే వ్యక్తి ఆరోపించారు. విశాఖలోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆయన మీడియా ముఖంగా మాట్లాడుతూ అచ్యుతాపురం మండలం దుప్పత్తూరులో పదకొండు పాయింట్ ఇరవై మూడు సెంట్ల భూమి ఉందని, రెండు వేల ఐదు నుండి ఇప్పటి వరకు ఆ భూమి తన ఆధీనంలోనే ఉందని ఆయన చెప్పుకొచ్చారు. తమ భూమిని కూండ్రపు సత్య, పైల వెంకటస్వామి భూ కబ్జాలు చేయాలని చూస్తున్నారని, ఈ విషయమై అచ్యుతాపురం సిఐకు తహసీల్దారుకు కూడా తాను ఫిర్యాదు చేసినట్లు ఆయన చెప్పుకొచ్చారు. తామిచ్చిన ఫిర్యాదుకు తహసీల్దార్ వన్ ఫార్టీ ఫైవ్ నోటీసులు కూడా జారీ చేశానన్నారు. ఈ కబ్జా వెనుక Pawan Kalyan PA సురేష్ ఉన్నట్లు రమణబాబు ఆరోపిస్తున్నారు. భూ కబ్జాను సురేష్ ప్రోత్సహిస్తున్నారనే ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని, తమకు పాస్బుక్ రాకుండా తానే అడ్డుకుంటున్నాడని కూడా భీమరశెట్టి రమణబాబు అనే వ్యక్తి నిన్న విశాఖపట్నంలోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడటం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారు మీ నోటీస్కి ఇప్పటికే చేరిపోయింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతంగా ఈ వార్త హల్చల్ చేస్తూ ఉంది. విపరీతంగా ఈ వీడియోలను, ఆ భీమరశెట్టి రమణబాబు మా ప్రెస్ క్లబ్లో మాట్లాడిన మాటలను కూడా సోషల్ మీడియాలో నెటిజన్లు, YSRCP అభిమానులు స్పీడ్గా వైరల్ చేసేస్తున్నారు. కాబట్టి మీకు ఈ విషయం ఈ పాటికే అందిందని అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి పేషీలో సురేష్ అనే వ్యక్తి ఈ విధంగా భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నాడు. అతని యొక్క సహకారం వల్లే నాకు పాస్బుక్ రాకుండా జరిగింది అని భీమరశెట్టి రమణబాబు మాట్లాడటం, ముఖ్యంగా ఈ కేసులో పూర్తి వివరాలు మరియు ఈ కేసు దర్యాప్తు పక్కాగా పగడ్బందీగా న్యాయపరంగా కూడా జరగాలని, ఆ భీమరశెట్టి రమణబాబుకు న్యాయం జరగాలని కూడా ఈ వీడియో ద్వారా కోరుకుంటూ Pawan Kalyan గారు తమ యొక్క నిజాయితీని మీరు నిరూపించుకోవాలి. మీ పేషీలోనే ఇటువంటి వ్యక్తులు ఉన్నారు అంటే, మీకు తెలియకుండా ఇటువంటివి జరుగుతున్నాయి అంటే ప్రజలెవరూ కూడా నమ్మరు. ఎందుకంటే మన పేషీలో ఎవరు వర్క్ చేస్తున్నారు, ఎటువంటి వ్యక్తులు వర్క్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క నీతి నిజాయితీ అన్నీ కూడా తెలిసే మన పేషీలో ఉద్యోగస్తుల్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. ఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా పూర్తి వివరాలు, వాళ్ళ యొక్క బయోడేటా అన్నీ కూడా Pawan Kalyan టేబుల్ మీద, Pawan Kalyan అండర్లోనే అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి Pawan Kalyan PA సురేష్ అనే వ్యక్తి ఈ భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నాడు అంటే Pawan Kalyan గారు మీ యొక్క నీతి నిజాయితీని పరీక్షించుకోవాల్సిన సమయం, నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, భూ కబ్జాలపై ఉక్కుపాదం మోపుతూ నేను ఉద్యమం చేస్తాను, అధికారంలోకి వస్తే వీటిని అరికడతాను అన్న Pawan Kalyan గారే ఆయన పేషీలో ఇటువంటివి జరుగుతుండటం ప్రజలే గమనించాలి, ప్రజలే అర్థం చేసుకోవాలి. అసలు ఏం జరుగుతూ ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో Pawan Kalyan పేషీలో అన్నది.